Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖన భాగాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనము. నీకును నీ ఇంటికిని నీకు కలిగినంతటికిని క్షేమమౌనుగాక. ఈ అధ్యాయంలో మనం గమనించినట్లయితే నలుగురు వ్యక్తుల గురించి మనం ఇక్కడ గమనించవచ్చు. మొదటిగా సమూయేలు ప్రవక్త యొక్క మరణం గురించి, దావీదు మహారాజు గురించి, ధనికుడైన నాబాలు గురించి, ఆయన యొక్క భార్య అబిగాయేలు గురించి మనం ఇక్కడ చూడవచ్చు. అయితే దావీదు మహారాజు తన దగ్గర ఉన్న ఒక పది యవ్వనులను నాబాలు రాజు యొక్క యోగా క్షేమాలు తెలుసుకోనీకి, వారికి ఏమైనా సహాయం చేయనీకని ఆయన యొద్దకు వీరిని పంపుతారు. ఏ రీతిగా ఆ రాజు యొక్క యోగక్షేమాలు తెలుసుకోవాలనేది మనం ఇక్కడ ఆయన యొక్క మాటల ద్వారా మనం గమనించవచ్చు. నీకును నీ ఇంటికిని నీకు కలిగినంతటికి క్షేమమవునుగాక. ఆయన మాటలు ఆ యొక్క యవనులకు నేర్పించి ఆ రాజు యొద్దకు పంపించున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు మహారాజు ఎంతగా తగ్గించుకొని ఆ రాజు యొద్దకు వీరిని పంపి ఉన్నాడు అనేది మనం గమనించవచ్చు. అదే అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో గమనించినట్లయితే దావీదు మహారాజు యొక్క గొర్రెల కాపరిని, నాబాలు యొక్క గొర్రెల కాపరిని ఏ రీతిగా వారు కాపాడి ఉన్నారు అనేది మనం ఇక్కడ చూడవచ్చు. వారు నాబాలు రాజు దగ్గరికి ఒక శుభదినమున వెళుతారు. వెళ్ళి ఆయన యొక్క యోగక్షేమాలు అడిగి తనకిష్టమైనవి ఇచ్చి దావీదునకు సహాయము చేయమని అడగమంటాడు. మనం ఇక్కడ గమనించినట్లయితే దావీదు మహారాజు ఎంతగా తగ్గించుకున్నాడో, దావీదు మహారాజు యొక్క మాట తీరుతోటి మనం ఎన్నో నేర్చుకోవాల్సిందండి. కొన్నిసార్లు మనము ఎవరితోటి ఏ రీతిగా మాట్లాడుతున్నాం అనేది మర్చిపోతాం. మన యొక్క వయసుని, మన యొక్క స్థితిగతులను మర్చిపోతామండి. కొన్నిసార్లు పెద్దవాళ్ళని చూడకుండా కూడా మర్యాద లేకుండా మాట్లాడతామండి. మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చండి దావీదు మహారాజు యొక్క ప్రవర్తనను బట్టి, ఆయన యొక్క తగ్గింపును బట్టి, ఏ రీతిగా అయితే నాబాలు రాజు దగ్గరికి పంపించున్నాడు. మన మాటలు ఉప్పు వేసినట్టుగా ఉండాలి కానీ కారం చల్లినట్టుగా ఉండొద్దు. మన మాటలు తగ్గింపుతోటి ఉండాలండి, పొగరుతోటి కాదు. దీనత్వంతో ఉండి కూడిన మాటలుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. నేడు దేవుడు మనకు ఎంతో మందితోటి మాట్లాడే అవకాశం ఇస్తారు. వారిలో కొంతమంది పాత వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది కొత్త వారు ఉంటారు, చిన్నవారు ఉంటారు, పెద్దవారు ఉంటారు. మనం ఏ రీతిగా మాట్లాడుతున్నాం అనేది మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. దావీదు మహారాజు నాబాలు యొద్దకు ఏ రీతిగా అయితే వర్తమానాన్ని పంపించిండో అదే రీతిగా మనము కూడా మృదువుగా తగ్గింపుతోటి మాట్లాడడం నేర్చుకోవాలి.
దావీదు మహారాజు ఎంతగా తగ్గించుకున్నాడంటే ఒక భిక్షగానిలా ఎనిమిదవ వచనంలో అడుగుతున్నాడు, మీకు తోచినది మీ చేయికి ఏదో వస్తే అది ఇచ్చి మాకు సహాయం చేయమని అడుగుతున్నాం. మరి ఆ రీతిగా మనము ఆ తగ్గింపుతోటి బ్రతుకుతున్నామా? ఆ తగ్గింపు అయిన మాటలతోటి దేవుడు చూపెట్టిన మార్గంలో నడుస్తున్నామా? దేవునికి ఇష్టరీతిగా బ్రతుకుతున్నామా అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందామా? ఇహలోకంలో మనం ఇతరులతోటి మాట్లాడేటప్పుడు ఏ రీతిగా మాట్లాడుతున్నాం అనేది చూసుకోవాలి. వారితోటి యేసు ప్రభుని గురించి మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి. ఎందుకంటే యేసు ప్రభువు మాటల గురించి లూకా సువార్త నాలుగో అధ్యాయంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది, ఆయన దయగల మాటలకు అని. మనం ఏ రీతిగా మాట్లాడాలో మనం నేర్చుకునేలాగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. మరి మనల్ని మనం తగ్గించుకొని దావీదు మహారాజు ఏ రీతిగా అయితే తగ్గించుకొని నాబాలు మహారాజు దగ్గరికి పంపించున్నాడో ఆ రీతిగా మనం కూడా బ్రతుకుదామా? మరి అట్టి రీతిగా బ్రతకడానికి దేవుని యొక్క సహాయం కోరుదామా? దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.